హాయ్ కామ్రేడ్స్, PDSU 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న స్వర్ణోత్సవ సభకి ఆహ్వానించేందుకు వచ్చిన మన PDSU రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామకృష్ణ, తర్వాత ఆజాద్, వారి మిత్ర బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కూడా PDSU చరిత్రలో ఒక భాగస్వామి అయినందుకు గర్విస్తున్నాను. నేను ఖమ్మంలో ఖమ్మం టౌన్ ప్రెసిడెంట్గా, తర్వాత రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేశాను. పార్టీ, ముఖ్యంగా PDSU రాష్ట్ర కమిటీ ఆదేశం మేరకు 1992లో హైదరాబాదు PDSU ఉద్యమ నిర్మాణం కోసమే హైదరాబాద్ రావడం జరిగింది. 1992 నుంచి దాదాపు 2000 సంవత్సరం 2002 వరకు హైదరాబాదు PDSU ఉద్యమ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇక్కడ PDSU Hyderabad జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షులుగా కొనసాగాను. ఈ క్రమంలో అనేక PDSU ఉద్యమాలు, ఆందోళనలు చేపట్టి ఉద్యమ నిర్మాణానికి కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా PDSU పనిచేస్తున్న సమయంలో జార్జిరెడ్డి, జంపాల, శ్రీపాద శ్రీహరిల స్ఫూర్తి, వారితో పనిచేసి ఆ అనుభవం ఇప్పటికీ మనకు వెంటాడుతూనే ఉంటుంది. ఆ అనుభవాలు నేటికి గుర్తుకు వస్తుంటాయి. ఎక్కడ మనం ఏ పని చేసినా, ఏ వృత్తి కొనసాగించినా ఆ భావాలు, ఆ ప్రగతిశీల ఉద్యమ స్ఫూర్తి మనలో ఇంకా కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఈ 50 వసంతాలు PDSU పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు గతంలో పనిచేసిన PDSU ఉద్యమ మిత్రులందరూ కూడా ఈ స్వర్ణోత్సవ సభలో భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.